Hi hello friends, ఎలా ఉన్నారు? నేను మీ Rylovix YouTube channel. మేము సింపుల్గా వండుతాం ఫ్రెండ్స్, ఎందుకంటే మేము పేదవాళ్ళం. ఉల్లిపాయ, మిరపకాయ, నెక్స్ట్ అల్లం పేస్ట్, సో టమాటా, మరి టమాటా లేదు చికెన్లో పెట్టడానికి, మేము అడ్జస్ట్మెంట్గా వండుతాము. ఆనియన్ ఓకే రెడీ అయిపోయింది. ఓకేనా? ఆనియన్ అయితే తీసుకున్నాను, సరిపోద్దా? ఓకే, చికెను ఇది కడుగుతున్నాను.
ఎసరు పెట్టేస్తాను, పోసుకుంటాను అనేసి.
మా డాడీ గారు పనికి వెళ్ళి వచ్చారు, వేడి నీరు పెట్టేసి స్నానం చేస్తాను అంటున్నాడు. ఫ్రెండ్స్ ఇప్పుడు మసాలా వేద్దాం. ఇంకా మా మేడం గారు కష్టపడి లైట్ తెచ్చింది, వాళ్ళ కోసం ఒక thanks చెప్పండి. చికెన్ మసాలా వేస్తున్నాను, ఇది సరిపోద్దా? ఓకే, సాల్ట్ అయితే వేసాము, తిప్పేసి మూత వేయాలి.
Biryani.